వాడు మొత్తం ఆర్మీ కాల్బలంతో గాజాను ఆక్రమించే ఆక్రమించేయబోతున్నాడు. చాలా చాలా దుర చాలా పెద్ద ఈ దురాగతాలు జర జరగబోతున్నాయి. మనం ఏదో రకంగా మనం ఖండించాలి అర్జెంటుగా అని చెప్పి ఒక్క ఒక్క రోజు టైంలోనే తెలియపరిస్తే అక్కడ లెనిన్ సెంటర్లో మనం నిరసన ప్రదర్శన చేసాం. మొన్న శుక్రవారం ప్రపంచవ్యాప్తంగా జరిగే శుక్రవారం మనకి వన్ టౌన్లో ఊరేగింపు నిరసన ప్రదర్శన జరిపారు. ఆ శుక్రవారం ప్రార్థనల తర్వాత ముస్లింలు దాని మీద ఒక ఇది జరిపారు. నన్ను కూడా వాళ్ళు ఆహ్వానించారు, మనం మాట్లాడారు. ఇట్లా అంటే అయితే ఏంటి, భారతదేశం అంతా ఇట్లా ఇట్లా ఏం సాగటల్లా. ఉత్తరప్రదేశ్లో ఎవరైనా పాలస్తీనాకు అనుకూలంగా ఊరేగింపులు చేసినా, పాలస్తీనాకు అనుకూలంగా మాట్లాడినా అక్కడ ఆదిత్యనాథ్ ప్రభుత్వం అంటే ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఊరుకోవట్లా. వాళ్ళు అత్యంత స్పష్టంగా ఆ వాళ్ళు యూదు దురహంకారులకి తోటి ఐడెంటిఫై అవుతున్నారు. ఇక్కడ వీళ్ళు హిందూ మతం పేరిట ఉన్మాదాన్ని, లేకపోతే ఉన్మాదమే హిందూ మతంగా ఉన్మాదమే హిందూ మతంగా మార్చాలని చూస్తున్న వీళ్ళు ఆ యూదు దురహంకారులతోటి వాళ్ళు వాళ్ళు ఐడెంటిఫై అవుతున్నారు. ఆ రకంగా పాలస్తీనాకు అందాల్సిన మద్దతు భారతదేశం నుంచి తగినంత రాకుండా చేయడంలో ఈ పాలకుల పాత్ర ఉంది. వీళ్ళు అమెరికా అనుకూలంగా వ్యవహరించడమే దానికి కారణం. ఇవ ఏదేమైనా ఈ రోజున మళ్ళీ ప్రపంచవ్యాప్తంగా అమెరికా దగ్గర నుంచి అనేక చోట్ల ఇవాళ మళ్ళీ ఈ సామ్రాజ్యవాదం ఏమిటి, దాని వ్యూహం ఏమిటి, అది సాగిస్తున్నటువంటి దురాగతాలు ఏమిటి, దాడులు ఏమిటి, యుద్ధాలు ఏమిటి, దీన్ని ఎదుర్కొనేటువంటి ప్రయత్నాలు అంటే వాళ్ళ క్యాంపులు వాళ్ళ వాళ్ళల్లో వాళ్ళకి మధ్యనే ఉన్న ఘర్షణలు ఏంటి, అవి వీటి గురించి ప్రపంచమంతా మళ్ళీ చర్చించుకుని ప్రజానుకూలమైనటువంటి అంటే పాలస్తీనా లాంటి పోరాటాలకి సంఘీభావంగా మళ్ళీ రావటం అనేటటువంటి మళ్ళీ ఒక కొత్త ఆలోచన, మళ్ళీ కొత్త తరం దాన్ని ఆలోచి దాన్ని ముందుకు తీసుకువెళ్ళటం, ఈ ఈ రకమైనటువంటి ఒక ప్రపంచవ్యాప్త ఒక చైతన్యం పెరగడానికి పరోక్షంగా ఈ పరిస్థితుల్ని వాళ్ళే సృష్టించి పెట్టారని మనం అనుకోవచ్చు.